అంతమంది హిందీ హీరోలతో సూపర్ హిట్, అంతమంది హిందీ హీరోలతో అలాగే హిందీ సూపర్ హిట్ సినిమాలు తెలుగులో తెలుగు రీమేక్ నటించిన ఘనత ఒక్క ఎన్టీఆర్ గారికి దక్కుతుందండి. దిలీప్ కుమార్ గారిది మేళ అవనివ్వండి, అలాగే గోపి అవనివ్వండి, అలాగే అమితాబ్ బచ్చన్ గారిది జంజీర్ అవనివ్వండి, లవారీస్ అవనివ్వండి, దేవార్ అవనివ్వండి, అలాగే రాజేష్ ఖన్నా గారిది రోటీ సినిమా అవనివ్వండి, మనోజ్ కుమార్ గారిది దస్ నంబరి అవనివ్వండి, రాజేంద్ర కుమార్ గారిది ప్రేమగీత్ అవనివ్వండి, ధర్మేంద్ర గారిది ఫూల్ ఔర్ పత్తర్ అవనివ్వండి, లేదంటే యాదోంకి భారత్ అవనివ్వండి, అలాగే జితేంద్ర గారిది ఆశా సినిమా అవనివ్వండి. మొత్తం ఈ అందరి హీరోల తాలూకా సినిమాలు అన్నింటిని కూడా తెలుగు రీమేక్లో నటించి మెప్పించిన ఘనత ఒక్క ఎన్టీఆర్ గారికి దక్కుతుందండి. అదే ఎన్టీఆర్ గారి తాలూకా రికార్డు కూడా అదేనండి, తిరిగిలేదు. ఎందుకంటే ఎంతైనా ఎన్టీఆర్ గారు all time all round super star అండి, తిరిగిలేదండి. కాబట్టి ఎన్టీఆర్ గారితో మొత్తం ఆ హిందీ హీరో నటించిన సూపర్ హిట్ సినిమాలన్నీ కూడా తెలుగులో కేవలం ఒక ఎన్టీఆర్ గారితో తీసేవాడు. వాళ్ళ క్రేజ్కి ఎన్టీఆర్ గారు సరిపోతుంది కాబట్టి ఎన్టీఆర్ గారితో వచ్చేవండి అప్పట్లో సినిమాలు అవన్నీ. తిరిగి ఈ రికార్డు ఎవరికీ లేదండి, తిరిగి లేదు. అంతమంది హిందీ హీరోలతో సూపర్ హిట్, అంతమంది హిందీ హీరోలతో అలాగే హిందీ సూపర్ హిట్ సినిమాలు తెలుగులో తెలుగు రీమేక్ నటించిన ఘనత ఒక్క ఎన్టీఆర్ గారికి దక్కుతుందండి. దిలీప్ కుమార్ గారిది మేళ అవనివ్వండి, అలాగే గోపి అవనివ్వండి, అలాగే అమితాబ్ బచ్చన్ గారిది జంజీర్ అవనివ్వండి, లవారీస్ అవనివ్వండి, దేవార్ అవనివ్వండి, అలాగే రాజేష్ ఖన్నా గారిది రోటీ సినిమా.